Friends, welcome to our channel. Friends, వీడియోలో ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి డ్వాక్రా మహిళలకి అదిరిపోయే శుభవార్త అయితే రాష్ట్ర ప్రభుత్వం తీసుకొచ్చిందండి. జూలై నెలలో రెండు శుభవార్తలు తీసుకొచ్చిందండి. ఈ యొక్క రెండు పథకాల ద్వారా ఖాతాలకైతే డబ్బులు అయితే జమ చేస్తుందండి. ఏంటా రెండు పథకాలు అనేది వీడియోలో క్లారిటీగా చెప్తాను. వీడియో ఎవరు కూడా స్కిప్ చేయకుండా చూడండి. రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి డ్వాక్రా మహిళలకి సున్నా వడ్డీ పథకాన్ని అయితే అమలు చేస్తున్నారండి. ఈ యొక్క సున్నా వడ్డీ పథకం ద్వారా రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి డ్వాక్రా గ్రూపులు మహిళలు ఎవరైతే డ్వాక్రా మహిళలు ఉన్నారో వీరందరూ లబ్ధి అయితే పొందుతున్నారండి. డ్వాక్రా సంఘాలకి ఈ యొక్క పథకం ద్వారా ఏ ఏ విధంగా లబ్ధి చేకూరుతుందని మనం ఇక్కడ చూసుకున్నట్లయితే కనుక రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి డ్వాక్రా మహిళలందరికీ కూడా బ్యాంకుల నుంచి అయితే ప్రభుత్వం లోన్లు అయితే ఇప్పిస్తుందండి. సో అయితే ఈ యొక్క లోను పది లక్షల దాకా అయితే ఇప్పిస్తుందండి. పది లక్షల దాకా తీసుకున్నారనుకోండి, ఈ యొక్క పది లక్షల పైన ఎటువంటి కూడా ఇంట్రెస్ట్ అయితే బ్యాంకుల వారు అయితే వేయరండి. ఒకవేళ వేసినా కూడా ఈ యొక్క అమౌంట్ మొత్తం కూడా సబ్సిడీ రూపంలో ప్రభుత్వం అయితే మళ్ళీ బ్యాంకులకైతే జమ చేయడం అయితే జరుగుతుంది. అయితే ఈ యొక్క సున్నా వడ్డీ పథకం డ్వాక్రా గ్రూప్కి అప్లికేబుల్ అవుతుందండి. రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి పాత కొత్త అందరి డ్వాక్రా మహిళలకి అన్ని డ్వాక్రా గ్రూపులకి అయితే వర్తిస్తుంది. వారందరూ కూడా ఈ యొక్క పది లక్షల లోన్ అయితే తీసుకుండి అసలు తీసుకుండి అసలు పే చేస్తే చాలండి. ఇక్కడ దీనిపైన జనరేట్ చేసే వడ్డీ ఎంతైతే ఉంటుందో ఆ వడ్డీ మొత్తం కూడా ప్రభుత్వమే భరించడం అయితే జరుగుతుంది. డైరెక్ట్ రెండు విడతల్లో ఈ యొక్క సున్నా వడ్డీ పథకం ద్వారా బ్యాంకులకైతే డబ్బులు అయితే జమ చేసేస్తుందండి. అసలు తీసుకున్న అసలు కట్టేస్తే చాలండి. అయితే గతంలో చూసుకుంటే మూడు లక్షల దాకా ఈ యొక్క లిమిట్ అయితే ఉండేదండి. ఇప్పుడైతే పది లక్షలకైతే పెంచారండి. పది లక్షల దాకా కూడా డ్వాక్రా మహిళలు అయితే రుణాలు అయితే తీసుకుంటే అటువంటి ఎటువంటి వడ్డీ కూడా పే చేయని అవసరం లేదండి. అసలు తీసుకున్న అసలు పే చేస్తే చాలు. ఇక రెండో పథకం ద్వారా చూస్తే ముఖ్యంగా డ్వాక్రా మహిళల విద్యార్థుల తల్లిదండ్రులు అంటే డ్వాక్రా మహిళలకు ఉన్నటువంటి పిల్లలు ఎవరైతే ఉంటారో సో వీళ్ళందరికీ కూడా అమ్మఒడి పథకాన్ని అయితే అమలు చేస్తున్నారండి. సో మన గతంలో చూస్తే కనుక అమ్మఒడి పథకం కింద అయితే తీసుకొచ్చారు. ఇప్పుడు ఈ పథకాన్ని మనకి పేరు మార్చి Thalliki Vandanam పేరుతో అని చెప్పేసి అయితే తీసుకురావడం అయితే జరిగింది ప్రజెంట్ ఉన్నటువంటి కూటమి ప్రభుత్వం. అయితే ఈ యొక్క పథకం ద్వారా ప్రతి సంవత్సరం కూడా ఒక విద్యార్థికి పదిహేను వేలు అయితే జమ చేయడం అయితే జరుగుతుంది. అంటే ఒక ఇంట్లో ఇద్దరున్నా ముగ్గురున్నా కూడా ఈ యొక్క పథకం అయితే వర్తిస్తుందండి. అందరికీ కూడా స్కూల్కి వెళ్ళే ప్రతి విద్యార్థికి కూడా పదిహేను వేలు చొప్పున అయితే ఇవ్వడం అయితే జరుగుతుంది. ఇలాగ ఇంట్లో ఎంతమంది పిల్లలు ఉంటే అందరికీ కూడా ఇవ్వడం అయితే జరుగుతుందండి. సో రాష్ట్ర ప్రభుత్వం ఈ యొక్క పథకాన్ని అయితే మనకి అమ్మఒడి పథకాన్ని అయితే మనకు మార్చి తీసుకొచ్చారు. దాంతో పాటు ఇందులో కొన్ని చేంజెస్ కూడా తీసుకొచ్చారండి. రాష్ట్ర వ్యాప్తంగా ఒకటో తరగతి నుంచి పన్నెండవ తరగతి చదివే విద్యార్థులందరికీ కూడా ఈ యొక్క పథకం వర్తిస్తుందండి. ప్రతి విద్యార్థికి కూడా సెవెంటీ ఫైవ్ పర్సెంట్ అటెండెన్స్ ఉండేలా అయితే కంపల్సరీ అందరూ చూసుకోవాల్సి అయితే ఉంటుందండి. సో అలాగే ఈ యొక్క పథకానికి సంబంధించి ఇక్కడ కొన్ని ముఖ్య రూల్స్ చూసుకుంటే కరెంటు బిల్ అనేది మీరు ఎక్కువ యూజ్ చేయకూడదండి. మూడు వందల యూనిట్లు దాటి యూజ్ చేయకూడదు. మీరైతే ఆదాయ పన్ను అయితే గతంలో కానీ ఇప్పుడు కానీ కట్టి ఉండకూడదు. మీ ఇంట్లో ఫోర్ వీలర్ వెహికల్ అంటే కార్ అనేది మీ పేరు మీద రిజిస్ట్రేషన్ అయితే అయి ఉండకూడదండి. మీ ఇంటి విస్తీర్ణత వెయ్యి చదరపు అడుగులు దాటి ఉండకూడదు. మీకు టెన్ ఎకర్స్ దాటైతే వ్యవసాయ భూమి అయితే ఉండకూడదండి. ఇలాగా కొన్ని రూల్స్ అయితే తీసుకురావడం అయితే జరిగింది. ఈ రూల్స్లో కంపల్సరీ మీరైతే ఎలిజిబుల్ అయితే అయ్యి ఉండాలండి. ఇన్ఎలిజిబుల్ అయినట్లయితే కనుక మీకైతే ఈ యొక్క Thalliki Vandanam పేరుతో తీసుకొచ్చే అమ్మఒడి పథకాన్ని అయితే మీకైతే వర్తింపు అయితే చేయరండి. సో రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ఈ యొక్క మహిళలందరూ కూడా ఈ యొక్క పథకాలను అయితే జూలై నెలలో అయితే అమలు చేయబోతున్నారండి.